భారత నౌకాదళ అమ్ముల పొదిలో మరో 3 అస్త్రాలైతే చేరాయి. అధునాతన యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి, జలాంతర్గామి ఐఎన్ఎస్ వాగ్షీర్లను బుధవారం నౌకాదళంలో చేర్చారు. ముంబైలో నేవల్ డాక్ యార్డ్లో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరై యుద్ధ నౌకలను జాతికి అంకితం చేశారు. వీటి రాకతో నౌకాదళ బలం మరింత పటిష్టం కానుంది. ఆయుధ తయారీ, సముద్ర భద్రతలో అగ్రగామి కావాలని ముందుకు సాగుతున్న భారత లక్ష్య సాధనకు ఇది పెద్ద ముందడుగు. P-15B guided missile destroyer project కింద అభివృద్ధి చేస్తున్న నాలుగో యుద్ధ నౌక. ప్రపంచంలోనే భారీ అత్యాధునిక డిస్ట్రాయర్ యుద్ధ నౌకల్లో ఇదొకటి. ఇందులో స్వదేశీ వాటా 75%. ఈ యుద్ధ నౌకలు అధునాతన ఆయుధ సెన్సర్ వ్యవస్థలు ఉన్నాయి. నెట్వర్క్ సెంట్రిక్ సామర్థ్యం దీని సొంతం. INS Nilgiri P-17A stealth frigate ప్రాజెక్టులో తొలి యుద్ధ నౌక ఇది. శత్రువుని ఏమార్చే స్టెల్త్ పరిజ్ఞానంతో దీన్ని తయారు చేశారు. ఇక ఐఎన్ఎస్ వాగ్షీర్ P-75 కింద రూపొందిస్తున్న ఆరో చివరి జలాంతర్గామి. ఫ్రాన్స్కు చెందిన నేవల్ గ్రూప్ సహకారంతో దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి చేసేసారు ఆల్రెడీ. ఇప్పుడు ఇవి భారత్ అమ్ముల పొదిలోకి వచ్చి చేరాయి.